ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా సేకరించినటువంటి కోటి సంతకాలను ఇవాళ గవర్నర్కి ఇవ్వబోతా ఉంది వైసీపీ. ఇప్పటికే పది గంటలకి జెండా ఊపి ఆ కోటి సంతకాలను గవర్నర్ గారి దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు పంపించేశారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా గవర్నర్తో భేటీ కాబోతున్నారు. ప్రజలు వ్యతిరేకిస్తున్నారు కాబట్టి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సాధించినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరించవద్దు అని గవర్నర్ గారికి మెమోరాండం ఇవ్వబోతూ ఉన్నారు. సరే, ఒక మంచి పరిణామం, వైసీపీ లేవనెత్తిన ఒక ప్రజా కార్యక్రమం అనుకోవచ్చు. అయితే వైసీపీ మేము ఒక కోటి నాలుగు లక్షల పదకొండు వేల నూట ముప్పై ఆరు సంతకాలని ప్రజల నుంచి సేకరించామని చెప్తుంది. ఒక కోటి నాలుగు లక్షల పదకొండు వేల నూట ముప్పై ఆరు సంతకాలని ప్రజల నుంచి సేకరించామని చెప్తోంది. మరి అదేందో అర్థం కాలే, ఈ పదకొండుకి వైసీపీకి ఉన్న అనుబంధం. ప్రతి దాంట్లో కూడా వైసీపీ పదకొండు అనేటువంటి సంఖ్యను ఉంచుకుని ఉంటుంది. నేను చెప్పట్లేదండి, ఇవాళ మీరు కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారి సొంత పత్రిక సాక్షి పేపర్లో బ్యానర్ ఐటెం చూడండి, ఈ అంకె మీకు కనపడింది. నేనేదో వైసీపీని వెటకారం చేయడం కోసం, వెక్కిరించడం కోసం చెప్పట్లే. మీరు ఇవాళ సాక్షి పేపర్ చూడండి, మీకు అర్థమైపోద్ది ఎన్ని సంతకాలు సేకరించారు. పదకొండు అనే అంకెకి వైసీపీకి ఉన్న అనుబంధం ఏంటో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు దాని ప్రతి దాంట్లో కూడా పదకొండు ఉండేటట్టు చూసుకుంటున్నారు. సరే, ఈ లాజిక్లు అన్నీ పక్కన పెట్టేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నట్టు అసలు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ జరుగుతుందా? ప్రభుత్వం అయితే చెప్తుంది మేము మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరించట్లేదు, పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో అన్ని మెడికల్ కాలేజీలను స్టార్ట్ చేపించేసి, క్లాసులు స్టార్ట్ చేపించేసి, అది కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలని, ఎక్కువ మెడికల్ సీట్లు ఆంధ్రప్రదేశ్లో అందుబాటులో తీసుకురావాలని, అందులోనూ క్వాలిఫైడ్ బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎక్కువ సీట్లు వచ్చేలా చూడాలనేటువంటి కారణం చేత మేము ప్రయత్నం చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్తా ఉంది, అంటే కూటమి ప్రభుత్వం చెప్తా ఉంది. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారి పాలసీ ఏంటి, తర్వాత Chandrababu నాయుడు గారి పాలసీ ఏంటి, చాలా క్లియర్గా మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు వైసీపీ అఫీషియల్గా చెప్తుంది మేము పదిహేడు మెడికల్ కాలేజీని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి సాధించాము అని చెప్తుంది. మరి పదిహేడు మెడికల్ కాలేజీలు ఎప్పుడు సాధించారయ్యా అంటే ఏ వైసీపీ నాయకుడు డిబేట్ అయినా మీరు చూడండి, మేము రెండు వేల ఇరవైలో సాధించామని చెప్తున్నారు. రెండు వేల ఇరవైలో మేము పదిహేడు మెడికల్ కాలేజీని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి సాధించామని వైసీపీ నాయకులు చెప్తున్నారు. మరి ఎన్ని మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేశారు? నాలుగు మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేశారు. సరే, వాళ్ళు ఐదు అనొచ్చు కాక, సరే ఐదో నాలుగో, వాళ్ళు ఐదు అంటారు, రియాలిటీలో నాలుగు కనపడుతున్నాయి. ఈ నాలుగో ఐదో మెడికల్ కాలేజీలు వాళ్ళు నిర్మించాం, క్లాసులు కూడా స్టార్ట్ చేశామని వైసీపీ చెప్పుకుంటుంది. వైసీపీ ఎప్పటి వరకు అధికారంలో ఉంది? రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉంది.
అంటే ఈ నాలుగు సంవత్సరాల్లో వైసీపీ నిర్మించిన కాలేజీలు ఎన్ని అంటే నాలుగు కాలేజీలు లేదా ఐదు కాలేజీలు. మరి నాలుగైదు కాలేజీలన్నా ఫుల్ ఫ్లెడ్జ్డ్ స్టార్ట్ అయ్యాయా, క్వాలిటీగా ఎడ్యుకేషన్ అందించాయా అంటే ఎన్ఎంసి వాళ్ళు, నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఈ కాలేజీలో సరైన సౌకర్యాలు లేవు, సరైనటువంటి పడకలు లేవు అని చెప్పేసి ఎన్ఎంసి వాళ్ళు నోటీసులు జారీ చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సొంత జిల్లా కడప మెడికల్ కాలేజీకి ఎన్ఎంసి వాళ్ళు నోటీసులు ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు సొంత జిల్లా. తర్వాత ఈ నాలుగు సంవత్సరాల్లో నాలుగో ఐదో మెడికల్ కాలేజీ కంప్లీట్ అయితే మరి పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టడానికి ఎంత టైం బట్టి ఉండేదా జగన్మోహన్ రెడ్డి గారికి? ఇప్పుడు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి కనుక అధికారంలోకి వచ్చి ఉంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది మధ్య ఇంకొక ఐదారు కాలేజీలు కట్టుండేవాడా? అంటే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు జగన్మోహన్ రెడ్డి గారికి తిరిగి అధికారం వచ్చి ఉంటే మహా అంటే ఒక పది పదకొండు మెడికల్ కాలేజీలు అందుబాటులోకి వచ్చుండే. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం చెప్తా ఉంది, Chandrababu నాయుడు గారి ప్రభుత్వం చెప్తా ఉంది, మేము రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది లోపు, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది లోపు అంటే నెక్స్ట్ ఎలక్షన్స్ పోయేలోపు ఈ పదిహేడు మెడికల్ కాలేజీలని కంప్లీట్ చేసి క్లాసులు కూడా స్టార్ట్ చేస్తాం. పీపీపీ మోడల్లో అన్ని మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్కి శాంక్షన్ అయిన ప్రతి మెడికల్ కాలేజీని నిర్మించి క్లాసులు కూడా స్టార్ట్ చేస్తాం, అందులోనూ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తాం అనేది Chandrababu నాయుడు గారి ప్రభుత్వం చెప్తా ఉంది. మరి ఏది మంచి పద్ధతి? పైగా జగన్మోహన్ రెడ్డి గారు సరే ప్రభుత్వం చేతుల్లో మెడికల్ కాలేజీలు ఉండాలి అని డిమాండ్ చేస్తున్నారు. ఓకే, ప్రభుత్వం చేతుల్లో ఉంటే మనందరికీ అనిపించేది ఏంది? ఫ్రీ వైద్యం అందిద్ది ప్రజలందరికీ, తర్వాత మెడికల్ విద్య కూడా కాస్ట్లీ కాకుండా ఉంటుంది, ఎక్కువ మంది పేదవాళ్ళకి మెడికల్ విద్య దగ్గర అవుద్ది అనేది మనం అనుకుంటాం. సహజంగా ప్రభుత్వం చేతుల్లో ఉంటే ఏంది, ఫ్రీగా వస్తాననుకుంటాం, విద్య కాస్ట్లీ కాదు కానీ కొనాల్సిన అవసరం లేదు అని మనం అనుకుంటాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ప్రభుత్వం చేతుల్లో ఉన్న మెడికల్ కాలేజీల్లో ముప్పై ఐదు శాతం కన్వీనర్ కోటా, అంటే మెడికల్ ఎంట్రన్స్ కొట్టిన వాళ్ళు, రిజర్వేషన్ ఉన్నవాళ్ళు, వాళ్ళ కోసం ముప్పై ఐదు శాతం కన్వీనర్ కోటా ఇచ్చారు, పదిహేను శాతం ఆల్ ఇండియా కోటా ఇచ్చారు, పదిహేను శాతం ఆల్ ఇండియా కోటా ఇచ్చారు. ఇక్కడ యాభై శాతం అయిపోయింది. తర్వాత మిగతా యాభై శాతం సీట్లని ముప్పై ఐదు ముప్పై ఐదు శాతం కన్వీనర్ కోటా ఇచ్చారు, పదిహేను శాతం ఆల్ ఇండియా కోటా ఇచ్చారు. మిగతా యాభై శాతం సీట్లని మేనేజ్మెంట్ కోటా పేరుతోటి, ఎన్ఆర్ఐ కోటా పేరుతోటి అమ్మేశారు. అసలు ప్రభుత్వం చేతుల్లో మెడికల్ కాలేజీలు ఉంటే మేనేజ్మెంట్ కోటా ఏంటండి? ప్రభుత్వమే మేనేజ్మెంట్ కదా, మళ్ళీ మేనేజ్మెంట్ కోటా ఏంటి? కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీట్లు అమ్ముకోనికి తెరలేపారు. మేనేజ్మెంట్ కోటా కింద పన్నెండు లక్షలు, ఎన్ఆర్ఐ కోటా కింద ఇరవై లక్షలు సీట్లు అమ్మారా లేదా? ఇది జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో స్టార్ట్ అయినటువంటి నాలుగు ఐదు కాలేజీల్లో చదువుకుంటున్నటువంటి మెడికల్ స్టూడెంట్స్కి చాలామందికి తెలుసు, చాలామందికి తెలుసు. మెడికల్ సీట్లు కొనుక్కున్న వాళ్ళకి ఐడియా ఉండుంటుంది. మేనేజ్మెంట్ కోటా కింద పన్నెండు లక్షలు, ఎన్ఆర్ఐ కోటా కింద ఇరవై లక్షలు సీట్లు అమ్మారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు Chandrababu నాయుడు గారి ప్రభుత్వం ఏం చెప్తుంది?
జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఐదు శాతం సీట్లు మాత్రమే కన్వీనర్ కోటా కింద ఇచ్చాడు, కానీ మేము యాభై శాతం సీట్లని కన్వీనర్ కోటా కింద ఇస్తాము అని చెప్తుంది. అంటే ఒక పదిహేను శాతం మెడికల్ ఎంట్రన్స్లో క్వాలిఫై అయిన వాళ్ళు, రిజర్వేషన్ క్యాండిడేట్స్ ఇంకొక పదిహేను శాతం సీట్ను అదనంగా పొందబోతున్నారు Chandrababu నాయుడు గారి మోడల్లో. ఏది మంచిది? పేదవాళ్ళకి ఒక పదిహేను శాతం సీట్లు అదనంగా రాబోతున్న Chandrababu నాయుడు గారి పాలసీ మంచిదా? లేదు పదిహేను శాతం కన్వీనర్ కోటాని కుదించి మేనేజ్మెంట్ కోటా కింద, ఎన్ఆర్ఐ కోటా కింద సీట్లు అమ్మినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పాలసీ మంచిదా? మీరు అనొచ్చు Chandrababu నాయుడు గారు యాభై శాతం కన్వీనర్ కోటా ఇస్తారండి, మిగతా యాభై శాతంలో ఎన్ఆర్ఐ కోటాని అడ్జస్ట్ చేస్తారు, తర్వాత ఆల్ ఇండియా కోటాని అడ్జస్ట్ చేస్తారు, తర్వాత మేనేజ్మెంట్ కోటాని అడ్జస్ట్ చేస్తారు. సరే, మేనేజ్మెంట్ కోటా కింద ఒక ఇరవై శాతం ముప్పై శాతం సీట్లు ఇచ్చారనుకోండి, ఆ ఇరవై ముప్పై శాతం సీట్లు కొద్ది కాస్ట్లీ అవుతాయి. అది ఎవరు కొనుక్కుంటారు? కొద్ది డబ్బు పెట్టగలిగిన వాళ్ళు కొనుక్కుంటారు. కానీ ఇక్కడైతే పేదవాళ్ళకు పదిహేను శాతం సీట్లు పెరిగాయిగా. ఇప్పుడు ఇరవై లక్షలు పెట్టేవాడు ఇంకొక ఐదు లక్షలు పెట్టడానికి ఇబ్బంది ఉండకపోవచ్చు, కానీ ఆ ఇరవై లక్షలు పెట్టలేని వాడికి పదిహేను శాతం సీట్లు పెరిగాయిగా. ఇక్కడ నా దగ్గర డబ్బులు లేవు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై లక్షలకి పదిహేను లక్షలకి సీట్లు అమ్ముతున్నాడు అనుకున్న వాళ్ళు ఇంకొక పదిహేను శాతం సీట్లు అదనంగా రావటం వల్ల Chandrababu నాయుడు గారి మోడల్లో సీట్లు పొందే అవకాశం ఉంది కదా. ఏది మంచి పాలసీ? కాబట్టి ఇక్కడ మనం వాస్తవాన్ని అర్థం చేసుకోగలగాలి. మనం ఇప్పుడు గవర్నమెంట్ చేతుల్లో విద్య ఉంది, వైద్యం ఉంది అనుకుందాం. నిజానికి విద్య వైద్యం ప్రభుత్వం చేతుల్లోనే ఉండాలి అని డిమాండ్ చేసే వాళ్ళలో మొట్టమొదటిగా నేను వస్తాను. నేను చిన్నప్పటి నుంచి విద్యార్థి ఉద్యమాల నుంచి అదే ఫైట్ చేస్తున్నాను, విద్యా వైద్యం పూర్తిగా ప్రభుత్వం చేతుల్లో ఉండాలి అని. కానీ ప్రభుత్వం వాటిని పట్టించుకుంటుందా? రియాలిటీని మనం ఆలోచించుకుందాం. మన పిల్లవాళ్ళలో ఎంతమందిని మనం గవర్నమెంట్ స్కూల్స్లో చదివిస్తున్నాం? మనకి మన ఇంట్లో ఇబ్బంది వస్తే ఎంతమంది గవర్నమెంట్ హాస్పిటల్కి పరిగెడుతున్నాం? నిజానికి మనందరం గవర్నమెంట్ స్కూల్స్లోనే మన పిల్లల్ని చదివిస్తే మనకి ఏదైనా ఇబ్బంది వస్తే గవర్నమెంట్ హాస్పిటల్కే పోగలిగితే ప్రైవేట్ హాస్పిటల్ ఎలా బతుకుతున్నాయి అసలు? కార్పొరేట్ హాస్పిటల్ ఎలా బతకగలుగుతున్నాయి అసలు? రియాలిటీలో మనం ఆలోచించుకుందాం. ఇప్పటికీ Chandrababu నాయుడు గారి ప్రభుత్వం చెప్తుంది పూర్తి స్థాయిలో మేము ప్రైవేటీకరించట్లేదు, మేనేజ్మెంట్ ప్రభుత్వం చేతుల్లోనే ఉంటుంది, మెయింటెనెన్స్ మాత్రమే ప్రైవేట్ చేతుల్లో ఉంటుంది, జవాబుదారీ దానికోసం ప్రైవేట్ చేతుల్లో పెడుతున్నాం, జవాబుదారీతనం కోసం. రెండోది, పదిహేడు మెడికల్ కాలేజీలను ఇమీడియట్గా కంప్లీట్ చేసి క్లాసులు స్టార్ట్ చేయడం కోసం, ఆ స్టార్ట్ చేసేటువంటి క్లాసులు కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించే దానికోసం మేము పెడుతున్నాం. క్వాలిటీ ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. మెడికల్ చదువుకునే వాళ్ళు క్వాలిటీ లేకుండా చదువుకుంటే రేపు వాళ్ళు చాలామంది ప్రాణాలు కాపాడాలి. వాళ్ళ దగ్గర క్వాలిటీ లేకపోతే ఏమవుద్ది? స్టూడెంట్ నెంబర్ వన్ సినిమాలో అలీ ఎంబీబీఎస్ చదివినట్టే ఉంటుంది. స్టూడెంట్ నెంబర్ వన్ సినిమాలో మీకు ఐడియా ఉందా? అలీ ఎంబీబీఎస్ చదువుతాడు, అలానే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు మేము డిగ్రీలు పీజీలు చదివామని చెప్పేసి అంటారు కదా, అలా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి చదువులాగా ఉంటుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారి చదువులాగా ఉండాలా మన చదువులు? వానాకాలం చదువులాగా? కాబట్టి క్వాలిటీ ఎడ్యుకేషన్ అవసరం కదా.
ఆ క్వాలిటీ ఎడ్యుకేషన్ని మనం ఇక్కడ మనం చూడాల్సినటువంటి అవసరం అయితే కనపడతా ఉంది చాలా క్లియర్గా. ఏది ఏమైనా సో మీ అభిప్రాయాన్ని నాకు క్లియర్గా చెప్పేటువంటి ప్రయత్నం చేయండి. మనకి జగన్మోహన్ రెడ్డి గారి విధానం కావాలా, Chandrababu నాయుడు గారి విధానం కావాలా? నిజానికి ఒక కోటి నాలుగు లక్షల పదకొండు వేల మూడు వందల ఆరు సంతకాలు పెట్టించామని చెప్తున్నారు. నిజానికి ఆంధ్రప్రదేశ్ ఉన్న జనాభా నాలుగు కోట్ల ఎనభై నాలుగు లక్షలు. నాలుగు కోట్ల ఎనభై నాలుగు లక్షల్లో ఎనభై నాలుగు లక్షల మందిని తీసేయండి. ఎందుకంటే వాళ్ళలో స్టూ స్కూల్ స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళలో వృద్ధులు వాళ్ళంతా ఉంటారు, వాళ్ళందరినీ తీసివేయాలి. ఎందుకంటే వాళ్ళంతా సంతకాలు పెట్టరు కాబట్టి, వాళ్ళకి దీంతో సంబంధం లేదు కాబట్టి. బయట రాష్ట్రాలకి పోయినటువంటి వాళ్ళు, బయట దేశాలు సెట్ అయినటువంటి వాళ్ళు, వాళ్ళని కూడా తీసేస్తే ఒక నాలుగు కోట్ల మంది జనాభాలో ఒక కోటి నాలుగు లక్షల సంతకాలు తీసుకున్నారు అంటే ప్రతి నలుగురిలో ఒక సంతకం తీసుకుని ఉండాలి. కానీ నిజంగా అది రియాలిటీలో జరిగిందా? ప్రతి నలుగురిలో ఒకరి సంతకం అంటే ప్రతి ఇంటికి వైసీపీ పార్టీ సంతకాల సేకరణ కోసం వచ్చి ఉండాలి. కానీ వచ్చిందా? రియాలిటీలో అది జరిగిందా? ఎక్కడా జరగలే, ఎక్కడా జరగలే. మీ వాడల్లో, మీ వీధుల్లో, మీ ఇళ్ల ముందు వైసీపీ కార్యకర్తలు వచ్చి మీ సైన్లు అడిగారా? మరి అడగకుండా కోటి సంతకాలు ఎవరు ఎవరు చేశారు? మీకు తెలియకుండా మీ సంతకం ఫోర్జరీ అయిందా? ఒకసారి చెక్ చేసుకోండి, క్రాస్ చెక్ చేసుకోండి. ఇప్పుడు నాకు తెలిసి చాలామంది కూడా గవర్నర్ ఆఫీస్ దగ్గరికి మా సంతకం ఏమన్నా ఉందా ఆ కోటి సంతకాల్లో, మాకు తెలియకుండా మా సంతకాన్ని ఫోర్జరీ చేశారా అని అనుమానంతో క్రాస్ చెక్ చేసుకుందాం అనుకుంటున్నారట, క్రాస్ చెక్ చేసుకుందాం అనుకుంటున్నారట ఫోర్జరీ సంతకాలు ఏమన్నా అని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటు ఫోర్జరీ సంతకాలు పెట్టి సూట్ కేసు కంపెనీలు క్రియేట్ చేయటం, అంటే నకిలీ సంతకాలు, నకిలీ కంపెనీలు, నకిలీ వ్యవహారాలు, నకిలీ బ్యాంక్ అకౌంట్లు వాళ్ళకి అలవాటు. అలా ఏమైనా క్రియేట్ చేశారా అనేటువంటి ఒక అనుమానం ఆంధ్రప్రదేశ్ సగటు ప్రజల్లో కలుగుతూ ఉంది. మామూలుగా వైసీపీ వాళ్ళు సంతకాలు పెట్టడానికి పోతే ఎవడు నమ్మి పెట్టడు, నమ్మి పెట్టడు. ఎందుకంటే మా ఆస్తులు రాపించుకుంటున్నారేమో అని ఒక భయం ఉంటుంది ప్రజల్లో. ఎందుకంటే వైసీపీ నాయకుల మీద అలాంటి ఒపీనియన్ ఉంది ప్రజల్లో. కావాలంటే మా కెమెరామెన్ నాయుడు నాయుడు వైసీపీ వాళ్ళు వచ్చి మీ ఈస్ట్ వెస్ట్ జిల్లాలో సంతకాలు సేకరణ చేశారా? ఒకవేళ చేస్తే మీ కుటుంబాలు జగ వైసీపీ అడగగానే సంతకాలు పెట్టే పరిస్థితి ఉందా? ఎందుకు లేదు? ఎందుకు లేదు అంటే వైసీపీ వాళ్ళు నిజంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ కోసం సంతకాలు సేకరిస్తున్నారా అంటే ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, లేదు అంటే ఆస్తులు రాపించుకుంటున్నారని ఒక భయం ఉంటుంది వైసీపీ నాయకుల మీద, ఆ ఒపీనియన్ ఉంటుంది. కాబట్టి ఇది రియాలిటీ, దీన్ని అలా అర్థం చేసుకోండి. సో నిజంగా మీ సంతకాలు సేకరించి ఉండి ఉంటే మీరు కామెంట్ చేయండి, అవునండి మా ఇంటి ముందుకు వచ్చారు, మా వీధిలో తిరిగారు, మా వీధిలో ఉన్న వాళ్ళందరూ సంతకాలు పెట్టారు, అక్కడ గ్యాదరింగ్ పెట్టేసి మీటింగ్ కూడా పెట్టారు, ఎందుకు సంతకాలు సేకరిస్తుందన్న విషయాన్ని కూడా వైసీపీలో ఎక్స్ప్లెయిన్ చేశారు అని ఒకసారి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకు ఈ అబద్ధాలు, ఎందుకు ఈ మోసం, ఎవరిని మోసం చేయడానికి ఈ సంతకాలు, ఫోర్జరీ సంతకాలతోటి? యా, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.